Hey guys, welcome back to our channel Rajudeepuofficial. ఇంతకీ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారా? సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా Bigg Boss అయితే అయిపోయింది, ఇదే లాస్ట్ వీక్ అనమాట. ఎంతమంది మిస్ అవుతారో తెలియదు కానీ నేనైతే మిస్ అవుతాను. ఎంటర్టైన్మెంట్, వాళ్ళు కొట్టుకున్న ఎంటర్టైన్మెంట్, తిట్టుకున్న ఎంటర్టైన్మెంట్, అసలు వాళ్ళ రిలేషన్ కూడా ఎంటర్టైన్మెంట్ అయిపోతుంది. కానీ ఇప్పుడు మొత్తం Bigg Boss మిస్ అయిపోతాం ఈ వీక్. అన్ని సీజన్స్ నుంచి చూసుకుంటే ఈ సీజన్ చాలా బోర్ కొట్టిందని బిగ్ బాస్కి అర్థమైంది. ఎందుకు చెప్తున్నా గైస్, మీకు కూడా అర్థమయ్యే ఉంటుంది. ఎందుకంటే లాస్ట్ సీజన్ వరకు లాస్ట్ వీక్లో వాళ్ళకి గేమ్ పెట్టిండు Bigg Boss, గేమ్ పెట్టించిండు. నెక్స్ట్ వాళ్ళ గ్రాండ్ ఫినాలే మొత్తం వాళ్ళది వీడియో అనేది గ్రాండ్ ఫినాలే వరకు ఉన్నారు కాబట్టి వీడియో అసలు చాలా ఎగ్జైట్మెంట్గా చూపించడం, పిక్చర్స్ పెట్టడం అట్లా చేసింది కదా. అసలు ఈ వీకెండ్ గ్రాండ్ ఫినాలేనా అన్నట్టు అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే సీరియల్ వాళ్ళని ఎంటర్టైన్మెంట్ చేయడానికి వచ్చిందా ఏంది, సీరియల్ వాళ్ళని ఎంటర్ చేపిస్తున్నాడు, లోపలికి వస్తున్నారు, వాళ్ళతో గేమ్ ఆడిపిస్తున్నాడు. అసలు నాకు అర్థమైతలే. ఎందుకు అంటే ఏదో డేని కొనసాగించాలి, డే అయిపోవాలి అని చెప్పేసి అయిపోగొడుతున్నట్టు అనిపిస్తుంది అనమాట. ఇంకోటి ఏంటంటే సీజన్ ఎయిట్ Bigg Boss గెలిచేది ఎవరు అనేది అందరికీ క్వశ్చన్ మార్క్ ఉంటుంది. నే నా దృష్టి ప్రకారం అంటే నాకు అనిపించిన ప్రకారం అయితే నిఖిలే గెలుస్తాడు, నిఖిలే గెలవాలి కూడా. ఎందుకు అంటే నబీల్ ఫస్ట్ నుంచి చాలా బాగా ఆడిండు. ఇందులో త్రీ మెంబర్స్కి చాలా ఇంపార్టెంట్ ఉంది, అంటే వాళ్ళు గెలిచే ఛాన్సెస్ ఉంది. అది గౌతమ్, నబీల్, నిఖిల్. వీళ్ళ ముగ్గురు తర్వాత ఇంకా ఇద్దరు కూడా ఎందుకు గెలవరు అనేది నేను మీతో మాట్లాడతాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ నా ఒపీనియన్ మీకు కూడా నచ్చితే నాకు కామెంట్ చేయండి. నిఖిల్ మాత్రం గెలవాలనుకుంటున్నాను. ఎందుకు అంటే ఆయన గేమ్ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చాలా బాగా ఆడుతున్నాడు. ఫస్ట్ నుంచి ఎలా ఉన్నాడో లాస్ట్ వరకు అలానే ఉన్నాడు, ఏ మాత్రం కూడా చేంజెస్ అవ్వలేదు. యష్మి గురించో కానీ సోనియా గురించో కానీ డైవర్ట్ అయిపోవడం, గేమ్ని తక్కువ చేయడం అనేది మాత్రం చేయలేదు. అందరితోని ఒకేలా ఉండి ఆయన కనిపించినట్లు జెన్యున్గా ఉన్నది మాత్రం నిఖిలే. ఏదో మొన్న ఫ్లిప్ అయ్యాడు బే అని చెప్పేసి అది ఫ్రెండ్గా తీసుకుంటే అది అంత పెద్ద మాటనే కాదు. మూసుకొని కూర్చో అన్నాడు కదా గౌతమ్, ఆ మాట తీసుకుంటే ఎవరికైనా హర్ట్ అవుతుంది. నిఖిల్ కదా కప్పిపుచ్చడానికి చెప్తున్నానైతే అస్సలు కాదు. ఇప్పుడు ఒక ఫ్రెండ్స్ ఉంటారు కదా, అప్పుడు బే అంటే అంత తప్పు లేదని అనుకుంటా. ఆపోజిట్ పర్సన్ తీసుకోకపోవచ్చు కానీ మనం అనడంలో తప్పు లేదని అయితే నాకు అనిపించింది. ఇంకా అక్కడికి సారీ చెప్పుకున్నారు, అది అయిపోయింది. ఇంకోటి ఏంటంటే నాగార్జున సార్ అదే చెప్పారు, ఫస్ట్ ఒక తప్పు చేసినాక నెక్స్ట్ తప్పు గురించి అయితే గుర్తు చేయొద్దు, ఫస్ట్ తప్పునే పట్టుకుంటారు అని చెప్పేసి. సో నిఖిల్ ఫస్ట్ చెప్పలేదు, గౌతమ్ అంతా చెప్పిన తర్వాత కోపంలో ఆ ఫ్లోలో వచ్చేసింది అనమాట. ఇందులో నిఖిల్ మిస్టేక్ అయితే లేదు. ఇది క్లారిటీ ఇచ్చిన తర్వాత ఇంకా Bigg Boss గేమ్ గురించి ఆడితే సూపర్గా అంటే సూపర్గా ఆడిండు. చాలా ఆయన మొత్తం ఇచ్చి పడేసిండు, అమ్మాయిలు కాదు అబ్బాయిలు కాదు అన్ని విధాలుగా చూసుకొని గేమ్ ఆడిండు. ఇంకా ఇప్పటి వరకు కిచెన్లో వంట చేస్తుంది మాత్రం నిఖిల్ అనమాట.
నిఖిల్ వంట చేసినాడు. ఏ రోజు కోపంతో నేను చెయ్యను, నేను ఫుడ్ పెట్టాను అన్నట్టు కూడా లేదు. ఫుడ్ కూడా చేసినాడు, పని చేసినాడు, గేమ్ ఆడిండు, ఎంటర్టైన్ చేసిండు, డ్యాన్స్ అన్ని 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 విధాలుగా నిఖిల్ చాలా అంటే చాలా ఏమంటారు గెలిచే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయన్నమాట. సో మనమైతే ఫస్ట్ ముందు నుంచి లాస్ట్ వరకు ఎవరైతే పర్ఫార్మెన్స్ మంచిగా ఉంది అంటే గేమ్లో కానీ ఆటలో ఆటలో కానీ మాటల్లో కానీ చేతల్లో కానీ చూసుకుంటే నిఖిల్ బెస్ట్ ఉన్నాడు కాబట్టి నిఖిల్నే మనం సపోర్ట్ చేయాలి, నిఖిల్కే ఓట్ చేద్దాం. నా ఓట్ మాత్రం నిఖిల్కే అనమాట. ఎందుకు అంటే మంచి గేమరే విన్నర్ అవ్వాలని నేను అనుకుంటున్నా కాబట్టి నిఖిల్కే నా ఓట్ అనమాట. మీ ఓట్ ఎవరికి కామెంట్ కూడా చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నబీల్ అనమాట. నబీల్ అసలు చూసుకుంటే నుంచి ఫ్యామిలీ వీక్ వరకు చాలా బాగా అంటే చాలా బాగా ఆడిండు. ఫ్యామిలీ వీక్ తర్వాత నబీల్ గేమ్ అనేది ఇట్లా తగ్గిపోయింది. ఇంత పెద్ద గ్రాఫ్ ఉండేది ఆయనది, ఇట్లా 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 మెల్లగా డౌన్ అయిపోయింది. అసలు నబీల్ ఎంత మంచి గేమర్ అనుకున్నా నేను స్టార్టింగ్లో, అంత మంచి గేమర్, చాలా బాగా ఆలోచిస్తున్నాడు, అందరికీ చాయిస్ ఇస్తున్నాడు అని అనుకున్నా. కానీ ఈవెన్ నాగార్జున సార్ కానీ చాలా మంది వచ్చిన వాళ్ళు కూడా చెప్పిర్రు, ఎప్పుడు కానీ సెల్ఫిష్ అనేది కొంచెం ఉండాలి. ఈవెన్ శ్రీముఖి కూడా చెప్పింది, సెల్ఫిష్ అనేది కొంచెం ఉండాలి. మనం ఎదుటి వాళ్ళ గురించి ఆలోచిస్తే మన గురించి ఎవరు ఆలోచిస్తారు, మన గురించి కూడా మనం ఆలోచించాల్సి ఉంటుంది. సో మన గురించి మనం ఆలోచించే విషయంలో నబీల్ ఎందుకు తక్కువగా ఆలోచించి ఎవిక్షన్ షీల్డ్ ఇచ్చేయడం, చాలా ఛాన్సెస్ ఇచ్చేయడం జరిగింది. ఎవిక్షన్ షీల్డ్ ఇవ్వడం వల్లనే మనకి అవినాష్ అనేది ఉండడం జరిగింది. లేకపోతే ఆ వీక్లో అవినాష్ ఎలిమినేట్ అయ్యేదన్నమాట. అవినాష్ ఎలిమినేట్ అయ్యి ఉంటే ఈరోజు టాప్ ఫైవ్లో మనకి ముందు నుంచి వచ్చిన వాళ్ళు అంటే విష్ణుప్రియ లేదంటే పృథ్వీ కానీ వీళ్ళు ఉండేదని అనిపించింది. ఆ రోజు ఎవిక్షన్ షీల్డ్ వాడడం వరకు ఓకే, కానీ మరీ అంతగా సాక్రిఫైస్ చేసే అవసరం లేదనిపించింది. మేబీ ఆ రోజు నబీల్ ఆ రోజు అవినాష్ సేవ్ అవ్వాలని ఆలోచించిండు, కానీ ఈ రోజు టాప్ ఫైవ్లో అవినాష్ వస్తాడని కూడా నబీల్ ఆలోచించలేదు. ఇక్కడ అతని మిస్టేక్ ఏముంది, ఆ రోజు అంటే మనకు డే అయిపోతుంది, నెక్స్ట్ డే ఏమవుతుంది అనేది వాళ్ళకి తెలియదు కదా. సో అట్లయితే అయిపోయింది అనమాట. టాప్ ఫైవ్లో ఇప్పుడు ఉన్నది నబీల్ కూడా ఉన్నాడు కాబట్టి నబీల్ గేమ్ అనేది తగ్గిపోయింది. ముందు నుంచి ఉన్న వీక్లలో ఫ్యామిలీ వీక్ వచ్చేంత వరకు గేమ్ పర్ఫెక్ట్గా ఉంది, తన గ్రాఫ్ ఇలా వెళ్ళింది. కానీ ఫ్యామిలీ వీక్ తర్వాత మెల్లమెల్ల మెల్లమెల్లగా డౌన్ అయిపోయింది గేమ్ విషయంలో కానీ మాటల్లో కానీ. అసలు తిత్తిరి తిత్తిరి అని చెప్పి నాగార్జున సార్ అన్నారు చూడండి, ఆ సుడోకు గేమ్ ఆడుతుంటే కూడా తొందర తొందరగా పెట్టేసి గంట కొట్టి డ్యాన్స్ డ్యాన్స్ ఆడింది అనమాట. అంటే చూడ్డానికి బాగుంది, కానీ నువ్వు రాంగ్ చేసినావు, నువ్వు గేమ్లో గెలవలేదు కదా. సో దాంట్లో మనకి కొంచెం గ్రాఫ్ తగ్గినట్టే కదా. ఈ మొత్తం చూసుకుంటే కొంచెం నబీల్ వంటలు కూడా ఎక్కువ చెయ్యడు, మాటలు కూడా కొంచెం తక్కువ మాట్లాడతాడు. మాటలు తక్కువ మాట్లాడినా వంటలు తక్కువ చేసినా కూడా ఆయన గేమ్ పర్ఫార్మెన్స్ ముందు నుంచి ఒకలా ఉండే ఇప్పుడు తగ్గిపోయింది. సో అందుకే నబీల్ గెలిచే ఛాన్సెస్ చాలా తక్కువ ఉన్నాయి, అంటే ఒక ఎయిటీ పర్సెంట్ ఉందన్నమాట.
నిఖిల్ గెలిచే ఛాన్సెస్ నైంటీ ఫైవ్ పర్సెంట్ ఉందన్నమాట. ఇంకా గౌతమ్ కృష్ణ, గౌతమ్ కృష్ణ గెలవద్దు, నిజంగా చెప్పాలి అంటే గెలవద్దు. ఏంటి ఈమె ఎట్లా చెప్తుంది అనుకుంటున్నారా? సీరియస్గా చెప్తున్నా గైస్, గౌతమ్ కృష్ణ గెలవద్దు. ఎందుకు అంటే ఒక రీజన్, వైల్డ్ కార్డ్ నుంచి వచ్చారు. ఎందుకు వైల్డ్ కార్డ్ వస్తే గెలవద్దా అని అంటే గెలవచ్చు, కానీ నువ్వు ముందు నుంచి లాస్ట్ ఎండ్ వరకు కరెక్ట్ పర్ఫామ్గా చెయ్యాలి. అంటే వంటలు చేయాలి, మాటల్లో ఉండాలి, గేమ్లో ఉండాలి, అన్నిట్లో ఉండాలి, ఎంటర్టైన్మెంట్ కూడా చేయాలి. కానీ గౌతమ్ కృష్ణ నోటికొచ్చినట్టు మాటలు అన్నాడు, అక్క అన్నాడు, క్రష్ అన్నాడు, లవ్ ట్రాక్ లాగా చేసిండు. దాని తర్వాత మళ్ళీ నిఖిల్ని మాటలు అన్నాడు, నోటికొచ్చిన అన్ని మాటలు. ఏమనంటే సోలో బాయ్ అంటాడు, అశ్వత్థామ టూ పాయింట్ ఓ అనొద్దని పాయింట్ రైజ్ చేసిండు, మళ్ళీ అనొచ్చు అని చెప్పిండు. అంటే రెండు విధాలుగా మాట్లాడిండు, రెండు విధాలుగా అంటే తన గేమ్ని ఎట్లా మలుపుకోవాలో అట్లా మలుపుకొని అట్లా ఆడిండు అని అయితే నా ఫీలింగ్ అనమాట. మీకేమనిపించిందో కామెంట్ చేయండి. ఇంకోటి, గౌతమ్ కృష్ణ గెలిచే ఛాన్సెస్ ఎక్కువ ఎందుకున్నాయి అంటే ఫస్ట్ వీక్లో ఆయన నామినేట్ అయినప్పుడు ఎలిమినేట్ అవుతుండే, అంటే ఆయన నామినేట్ అయినప్పుడు ఎలిమినేట్ అయ్యే ఛాన్స్ ఉంది. అప్పుడు ఎలిమినేట్ అయ్యే ఛాన్స్లో సేవ్ అయిపోయిండు. అంటే మనకి నాగమణి కంటే వెళ్ళిపోవడం వల్ల గౌతమ్ కృష్ణ సేవ్ అయిపోయిండు. ఒకవేళ ఆ రోజు ఎలిమినేట్ అయ్యి ఉంటే ఈరోజు పక్క ట్రోఫీ లేపే ఛాన్సెస్ మాత్రం నిఖిల్కే ఉండేది. కానీ గౌతమ్ కృష్ణ ఆ రోజు సేఫ్ అయిపోయింది. సేఫ్ అయిపోయిన తర్వాత ఆయన గ్రాఫ్ ఇలా వెళ్ళిపోయిందనమాట, మొత్తం పైకి అందనంత పైకి వెళ్ళిపోయింది. ఎందుకు అంటే ఓన్లీ ఫ్యాన్ బేస్ అని నేను అనుకుంటున్నాను అనమాట. ఓన్లీ ఫ్యాన్ బేస్, ఫ్యాన్స్ ఆయనకి సపోర్ట్ చేస్తున్నారు అనుకుంటున్నా. గేమ్ చూసిన వాళ్ళు ప్లీజ్ సపోర్ట్ చేయండి, మంచి గేమర్ ట్రోఫీ తీసుకోవాలని అయితే నేను అనుకుంటున్నాను. ఇంకా గౌతమ్ కృష్ణ చాలా మాటలు అని మళ్ళీ తర్వాత నిఖిల్ నన్ను బే అన్నాడు అని చెప్పేసి నాగార్జున సార్తో అన్నారు. ఇప్పుడు ముందు తప్పును చేశారు ఒకరు, తప్పు చేసిన తర్వాత ఇంకా తప్పు చేసిందైతే దాని తర్వాత చేసిన తప్పునైతే గుర్తించకుండా ఫస్ట్ ఈయన తప్పు చేసింది ఒప్పుకోవాలి కదా, ఈయనది ఒప్పుకొని మళ్ళీ ఆయన కూడా తప్పు చేసింది కదా అని ఆయన మీద అంటుంటే చిన్న ఎగ్జాంపుల్ ఇచ్చారు, మీ మమ్మీ టీచర్ కదా అని చెప్పేసి. అబ్బా సూపర్గా ఎగ్జాంపుల్ ఇచ్చిండు, నాకు కూడా అదే అనిపించింది. ముందు ఈయన అన్నాడు మాటలు, జస్ట్ ఆయన బే అనే వర్డ్ అన్న దానికే ఇట్లా పట్టుకుంటే ఎట్లా అని నేను అనుకున్నాను అనమాట. దానికి మంచి ఎగ్జాంపుల్ ఇచ్చేసారు. ఇంకా దాని తర్వాత ఇంకా గౌతమ్ కృష్ణ షాక్ అయిపోయిండు, సారీ చెప్పిండు, అయిపోయింది. నిజానికి చెప్పాలి అంటే నిఖిల్ నబీల్ అన్న గెలిచినా ఓకే, కానీ గౌతమ్ కృష్ణ మాత్రం గెలవద్దు. కానీ నేను గెలవద్దు అనుకుంటున్నా. ప్లీజ్ ఎవరైనా ఫ్యాన్స్ చూస్తే సారీ అనమాట. కావాలని ఆయన గెలవద్దు, ఆయన మీద గ్రడ్జ్ అంటే కోపంతో చెప్తున్నాను కాదు, ఫస్ట్ నుంచి ఎండ్ వరకు లాస్ట్ వరకు ఆడేవాళ్ళు గెలవాలని నా ఒక కోరిక అనమాట. ఎందుకంటే సీజన్ ఎయిట్ అంటే వాళ్ళకి చాలా మెమొరీస్ కానీ చాలా చాలా గోల్స్ ఉంటాయి కదా, అవన్నీ నెరవేర్చుకోవాలి కదా. నబీల్కి కూడా చాలా కోరికలు ఉన్నాయి, ప్రేరణకు ఉంది, గౌతమ్ కృష్ణకు ఉంది. ఎందుకు మా గౌతమ్ కృష్ణకి లేదంటున్నావా అన్నట్టు కూడా కాదు.
కానీ ముందు నుంచి వీళ్ళు చాలా కష్టపడ్డారు కాబట్టి వీళ్ళకి ఒక పాయింట్ ఎక్కువ ఉండాలని నేను అనుకుంటున్నాను అనమాట. గౌతమ్ కృష్ణ చాలా మాటలు అన్నాడు, అవన్నీ నాకు నచ్చలేవు. నిజం చెప్పాలి అంటే నోటికొచ్చినట్టు మాటలు మాట్లాడి ఈరోజు ట్రాఫీ గెలవడానికి సపోర్ట్ చేయండి, నేను ఎందుకో సపోర్ట్ చేయలేను అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ప్రేరణ. ప్రేరణ అంటే అమ్మ చిన్న అమ్మాయి, అసలు మ్యారేజ్ అయినట్టు కూడా ఉండదు అనమాట. పాపం తనకి పెళ్ళయి వన్ ఇయర్ కూడా కాలేదు, Bigg Boss హౌస్లోకి వచ్చేసింది. ప్రేరణకైతే మా మమ్మీ ఫ్యాన్ అనమాట. సీరియల్ నుంచి కనెక్ట్ అయింది, కానీ దాని తర్వాత తన ఆట చూస్తే చిన్న అమ్మాయిలాగా ఉంటుంది, చాలా బాగా ఆడుతుంది. ఆల్రెడీ ప్రేరణ గెలిచేసింది. ఏంటి ట్రోఫీయే రాలేదు, ఎట్లా గెలిచింది అనుకుంటున్నారా? అందరు ఆడవాళ్ళతో అంటే ఉమెన్స్తో గెలిచి పోరాడి టాప్ ఫైవ్లో నిలిచిన ఒక్కటే ఒక్క ఉమెన్ మన ప్రేరణ అనమాట. ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చాలా బాగా ఆడింది. తను కూడా తప్పులు చేసింది, చేయకుండా Bigg Boss సీజన్ ఎయిట్లో ఒక్కరు కూడా లేరు. తప్పులు చేసింది, కానీ తప్పులు చేసి తెలియకుండా చేసింది ఆమె. తెలిసి ఎక్స్పీరియన్స్ చేసి కావాలని చేసింది అయితే కాదు ప్రేరణ, తెలియక చిన్న చిన్న తప్పులు చేసింది అనమాట. అది పెద్ద తప్పు చేసినా మనకు చిన్న తప్పులా కనిపిస్తుంది. ఈవెన్ నాకు కూడా అదే కనిపిస్తుంది. ఎందుకు అంటే తన ప్రవర్తన అలాంటి, తను ఉండడమే అలాంటి, చాలా చిన్నది కాబట్టి. అంటే చిన్నది అంటే ఏజ్లో చిన్నది కాదు, మనకి చూడ్డానికి మన ఇంటి అంటే ఎవరైనా ఇప్పుడు మన ఇంట్లో తప్పు చేస్తే మన అమ్మ వాళ్ళు పోనీలే మా బిడ్డనే కదా అన్నట్టు తప్పు చేస్తే వదిలేస్తాం కదా, ఆ విధంగా తను తప్పు చేస్తే వదిలేయాలి, దాన్ని పట్టుకొని ఇది చేయడం అనేది అనిపించదు. అదే విషయంలో చూసుకుంటే నిఖిల్ కానీ, నబీల్ కానీ, గౌతమ్ కృష్ణ కానీ, ఈవెన్ అవినాష్ కానీ తప్పు చేస్తే ఇతను ఇట్లా తప్పు చేసిండు అని మనం పర్టికులర్గా పాయింట్అవుట్ చేస్తాం. ఎందుకు అంటే తను అంత ఎక్స్పీరియన్స్తోనే ఉన్నారు వాళ్ళు, అంటే మొత్తం తెలియక లేరు. ప్రేరణ అంటే చిన్న చిన్నగా తెలుసో తెలీదో చేస్తుంది, వీళ్ళు తెలియక లేరు, మంచిగా ఎక్స్పీరియన్స్ చేసిర్రు వాళ్ళు. ఈ ఈరోజు ఈ స్థాయిలో ఉన్నారు అంటే చాలా మంచి గేమర్ అయ్యి, చాలా మంచి ఎంటర్టైనర్ అయ్యి, అన్ని విధాలుగా చూసుకొని వాళ్ళు ఈరోజు ఈ స్టేజ్లో ఉన్నారు. సో ప్రేరణను చూసుకుంటే అలా అనిపించదు, అంటే ఎంతో చేసిండొచ్చు బయట స్ట్రగుల్స్, కానీ ఈరోజు Bigg Boss సీజన్ ఎయిట్లో ఉండి తను కావాలని చేసింది, తను ఒక గేమర్ కాదు అన్నట్టు కూడా కాదు, చాలా మంచి గేమర్. దాన్ని కూడా తనని కూడా సపోర్ట్ చేయాలి మనము. ప్లీజ్ ప్రేరణ సపోర్టర్స్ ఉంటే సపోర్ట్ కూడా చేయండి, నేను కూడా సపోర్ట్ చేస్తాను, చేయను అని కాదు. ప్రేరణ ఆల్రెడీ గెలిచేసింది నా దృష్టిలో, ప్రేరణ ఆల్రెడీ విన్నర్ అయిపోయింది అనమాట. ఎందుకంటే అందరు ఉమెన్స్తోనే అంటే top one Bigg Boss season first week నుంచి ఎండ్ వీక్లో ఒక్కతే ఒక్క అమ్మాయి మిగిలింది Prerana. So already winner Prerana. So ఇంకా మనకి అవినాష్ అనమాట. అవినాష్ గురించి మాట్లాడాలంటే బెస్ట్ ఎంటర్టైనర్ అనమాట. దానికి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను, బెస్ట్ ఎంటర్టైనర్. సీజన్ ఎయిట్లో అవినాష్, రోహిణి ఎంటర్టైనర్స్ అనమాట. వీళ్ళు వచ్చినాకనే సీజన్ ఎయిట్ది ఎంటర్టైన్మెంట్ లెవెల్ ఇంకా పెరిగింది అనమాట. ఫస్ట్ నుంచి లేకుండే ఎంటర్టైన్మెంట్, Bigg Boss ఏదో టాస్క్ పెడితేనే ఎంటర్టైన్మెంట్ వచ్చింది, కానీ వీళ్ళంతా వీళ్ళు మాత్రం క్రియేట్ చేయలేదు. కానీ అవినాష్ రోహిణి అలా కాదు, వీళ్ళు క్రియేట్ చేసి అప్పటికప్పుడు చేయడం జరిగింది. మనం చాలామంది నవ్వుకున్నాం అనమాట.
ఏదో ఆయన ఫస్ట్ వీక్లోనే ఎలిమినేట్ అయ్యేవాడు ఎవిక్షన్ షీల్డ్తోని సేవ్ అయిపోయిండు, అక్కడ ఆయనకి లక్ అనమాట. ఇంకో లక్ ఏంది అంటే టికెట్ టు ఫినాలే రావడం ఆయన లక్ అనమాట. నాకు ఏమనిపించింది అంటే టాప్ ఫైవ్లో మనకు ముందు నుంచి ఆడిన వాళ్ళు ఉండాలి, వైల్డ్ కార్డ్ ఎంట్రీ నుంచి వచ్చిన వాళ్ళు ఒక్కళ్ళు ఉంటే చాలే, ఎందుకంటే వాళ్ళు కూడా ఆడడానికి వచ్చారు. టాప్ ఫైవ్లో అవినాష్ లక్తో ఉండడం వల్ల ఒకరు విష్ణుప్రియ కానీ పృథ్వీ కానీ ఉంటుండే అన్నట్టు నేను అనుకున్నాను అనమాట. ఎందుకంటే వాళ్ళు ముందు నుంచి ఆడారు కాబట్టి, అంతకుమించి ఇంకేం లేదు. ముందు నుంచి ఆడారు ముందు నుంచి ఆడారు వీళ్ళు ఆడలేదా అని కాదు, వాళ్ళ నుంచి చూసుకుంటే వీళ్ళు కొంచెం తక్కువ కదా గేమ్ ఆడిన విషయాలు. అంటే అక్కడ ఒక టెన్ వీక్స్ ఉంటే వీళ్ళు ఇక్కడ త్రీ వీక్స్ ఫోర్ వీక్స్ ఆడిన లెక్క ప్రకారం వస్తుంది కదా. సో అందుకనే అవినాష్కి తక్కువ అని నేను చెప్తున్నాను అనమాట. ఇంకా గేమ్ విషయంలో చూసుకుంటే ఆయన ఎంటర్టైన్మెంట్లో హండ్రెడ్ పర్సెంట్, గేమ్లో తక్కువ సెవెంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ వేస్తాడు. ఆయన కూడా సాక్రిఫైస్ చేయడం చేసిండు. చాలామంది Bigg Boss హౌస్ అంటేనే సాక్రిఫైజెస్ ఉంటాయి, లేకుండా అయితే ఉండదు. ఒకరు ఎగ్గాలి అంటే ఒకరు తగ్గాల్సి ఉంటుంది, అదైతే జరుగుతూనే ఉంటుంది అనమాట. ఇంకా అవినాష్ గెలవద్దని ఎందుకు అనుకుంటున్నాను అంటే ఆయన ఫస్ట్ నామినేట్ అయ్యింది, ఎలిమినేట్ అయ్యేవాడు. ఎలిమినేట్ అవుతుంటే ఎవిక్షన్ షీల్డ్తో యూజ్ చేసుకొని అంటే యూజ్ చేశారు కాబట్టి సేవ్ అయిపోయింది. నెక్స్ట్ టికెట్ ఫినాలే కొట్టింది కాబట్టి డైరెక్ట్ ఎంటర్ అయింది టాప్ ఫైవ్. లేకపోతే నా అవినాష్ ప్లేస్లో పృథ్వీ కానీ విష్ణుప్రియ కానీ సీరియస్గా ఉండేది కానీ, సీరియస్ అంటే సీరియస్గా చెప్తున్నా, విష్ణుప్రియ కానీ పృథ్వీ కానీ నిజంగా ఉండేది. అసలు వాళ్ళు ఎలిమినేట్ అవుతారని కూడా నేను ఎక్స్పెక్ట్ చేయకుండా, అంటే ముందు నుంచి నేను టాప్ ఫైవ్లో వీళ్ళిద్దరు ఉంటారు కావచ్చు ఉంటారు కావచ్చు అని అనుకున్నా, కానీ ఇట్లా ఎలిమినేట్ అయిపోయి వెళ్ళిపోతారని అయితే నేను అనుకోలేదు. ఓకే, నో ప్రాబ్లం. అవినాష్ని సపోర్ట్ చేసే వాళ్ళు కూడా సపోర్ట్ చేయండి. మీరు ఎవరికైతే సపోర్ట్ చేయాలనుకుంటున్నారో కూడా కామెంట్ చేయండి. నాకు అనిపించింది మీతో షేర్ చేసుకున్నాను అనమాట. ఇందులో నేను సపోర్ట్ చేసేది మాత్రం నిఖిల్కి సపోర్ట్ చేస్తున్నాను, నిఖిల్కి ఓట్ చేస్తున్నాను. ఎవరు ఓట్ చేసినా కూడా అంటే ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు చూసుకొని గేమ్ ఎవరు ఆడారు, మాటలు ఎవరు మాట్లాడారు, తప్పులు ఎవరు ఉన్నాయి, తప్పులు తక్కువ ఎక్కువ అన్నీ చూసుకొని అండ్ పనులు కూడా బాగా చేసిన వాళ్ళకి ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు ఎవరికి సపోర్ట్ చేస్తున్నారో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా ట్రాఫీ తీసుకోవడానికి జస్ట్ జస్ట్ ఓ టూ త్రీ డేస్లో ట్రాఫీ తీసుకోబోతున్నారనమాట. మనం బయ లోపల వాళ్ళు ఎంత టెన్షన్లో ఉన్నారో లేదో తెలియదు, కానీ నేనైతే బయట వెయిట్ చేస్తున్నాను అనమాట. ఎవరు ట్రాఫీ మెయిన్ నా పాయింట్ ఏంటంటే కరెక్ట్ పర్సన్ ట్రాఫీ తీసుకుంటే చాలు. అంటే ఓన్లీ నిఖిలే తీసుకోవాలని కాదు, వాళ్ళు ట్రాఫీ ఇస్తున్న పర్సన్కి పర్ఫార్మర్ చాలా మంచి పర్ఫార్మర్ అన్నట్టుగా రావాలి. ఎక్కడ కూడా మనం చిన్నగా ఫీల్ అవ్వకూడదు, అరే గేమ్ బాగా ఆడలేదు అయినా కూడా ట్రాఫీ ఇచ్చారు, అరే ఈయన ఇన్ని మిస్టేక్స్ చేసిండు అయినా కూడా ట్రాఫీ ఇచ్చారు అన్నట్టు కాకుండా అన్ని విధాలుగా చూసుకొని వాళ్ళని విన్నర్ చేయాలని అయితే నేను అనుకుంటున్నాను అనమాట. ఇంకా నా ఓట్ మాత్రం నిఖిల్కి. ఇంకా ఇంతే గైస్, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Bye bye, thank you.